ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షుడు ఎస్ రాయవరం మాజీ ఎంపీపీ ఏజర్ల వినోద్ రాజు పుట్టినరోజు వేడుకలు శుక్రవారం నాడు పెదగుమ్మలూరులోని ఆయన స్వగృహం వద్ద ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి రాజకీయ నాయకులు, అధికారులు, స్నేహితులు, అభిమానులు, బంధువులు అధిక సంఖ్యలో విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు పాయకరావుపేట మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత వినోద్ రాజుని సాల్వాతో సత్కరించి పూల బొకేలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్, పాయకరావుపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి, మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి వినోద్ రాజుని ఘనంగా సాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. పలువురు అభిమానులు ఆనందోత్సవాల మధ్య ఆయన కేక్ కటింగ్ చేయగా ఈ వేడుకలకు విచ్చేసిన వారంతా శుభాకాంక్షలు తెలియజేశారు. బుల్లిచంటి, కొప్పిశెట్టి వెంకటేష్, లాలం కాశీనాయుడు, పెద్దిరెడ్డి చిట్టిబాబు, పెద్దిరెడ్డి శ్రీను, చింతకాయల రాంబాబు, డివిఆర్, యాళ్ల వరహాలు, వెంకట్రాజు, అబద్ధం ఎరకయ్య, ఆశ, అల్లు నర్సింహమూర్తి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొని వినోద్ రాజుకి శుభాకాంక్షలు చెప్పారు. పార్టీలకు అతీతంగా పాయకరావుపేట నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో అభిమానులు విచ్చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి చెందిన విలేకరులు హాజరై వినోద్ రాజుకి అభినందనలు తెలిపారు. అభిమానుల సందడితో వినోద్ రాజు నివాసం వద్ద పండుగ వాతావరణం నెలకొంది. తన పుట్టినరోజు వేడుకలకు హాజరై శుభాకాంక్షలు తెలిపిన అభిమానులందరికీ వినోద్ రాజు ధన్యవాదాలు తెలిపారు.
మొదటి నుంచి కూడా మేము రాజకీయాలకు వచ్చింది, నేను నలభై సంవత్సరాలు ఇది రాజకీయాల్లో వచ్చి అప్పటి నుంచి కూడా మంచి అయినా చెడ్డ అయినా సరే అందరం కలిసి ఆప్తమిత్రుల కుటుంబ సభ్యులకు వెళ్తున్నాం. అతని జన్మదిన సందర్భంగా ఈవేళ అతన్ని విష్ చేయడానికి వచ్చాను. ఇంకా నిండు నూరేళ్ళు బతకాలని, ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఇంకా తన అవకాశం ఉన్నంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
నమస్కారం. ఈరోజు మా అన్న వినోద్ రాజు గారు జన్మదిన సందర్భంగా ఇక్కడికి పెద్దలు మన అయ్యన్నపాత్రుడు గారు, అదేవిధంగా అందరూ పెద్దలందరూ ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఆ అన్నకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అతి ముఖ్యంగా రాజకీయంగా మరింకొంత ఉన్నత పొజిషన్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి తగిన సహాయ సహకారాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పార్టీ శ్రేణులు అందరూ వరకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Vinod Raju గారి జన్మదిన సందర్భంగా ఆయన అభిమానులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలియజేయడానికి అందరూ రావడం, అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరు కృషి చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నా జన్మదినోత్సవం సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, అభిమానులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకి, అదేవిధంగా బంధుమిత్రులకి, అదేవిధంగా ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొలిట్ బ్యూరో సభ్యురాలు అనిత గారికి, అదేవిధంగా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు అయినటువంటి నగేష్ గారికి, మాజీ ఎమ్మెల్సీ శివకుమార్ గారికి, గడ్డం బుజ్జి గారికి, తదితర పెద్దలకి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మీ యొక్క ఆదరాభిమానాలు రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని విధాల సహాయ సహకారాలుగా నేను ఉంటానని నా జన్మదినం సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.